Jun రెండవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి మధ్యాహ్నం రెండు తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక ఆ ఫోన్ కాల్ వల్ల జరిగేది ఇదే. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి Jun రెండవ తారీఖు
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
సోమవారం రోజున మధ్యాహ్నం రెండు తర్వాత ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, అందులో వీరు ఎలాంటి విషయాలను తెలుసుకుంటారు అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, మధ్యాహ్నం మూడు తర్వాత జరిగేటటువంటి ఫోన్ కాల్ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీరు ఒక వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వ్యవహారాల్లో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. మనోధైర్యంతో లక్ష్య సాధనకు శ్రమించండి. మీ యొక్క పితృ తక్షణం ఫలిస్తుంది. అలానే మీ పితృదేవతల అనుగ్రహం అనేది వస్తుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం మీరు చేసే పూజలు వెంటనే ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పితృదేవతల యొక్క అనుగ్రహంతో పాటు మీరు ఏ కృషి చేసినా సరే అది వెంటనే ఫలిస్తుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి కృషి అంటే శ్రమకు తగినటువంటి ఫలితం కూడా ఉంటుంది. చేసినటువంటి కృషి ఏదైనా సరే తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. వీరు కృషి ఏది చేసినా సరే తక్షణమే ఫలిస్తుంది. అలానే వీరు మనోధైర్యంతో లక్ష్యాలను సాధిస్తారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది. కొంతమంది వ్యతిరేకులు సన్నిహితులవుతారు. అంటే మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులే మీకు సన్నిహితులుగా మారుతారు.
ఆదాయం బాగుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి కూడా బయటపడతారు. ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. అలానే పొదుపుగా ధనం వ్యయం చేయండి. గృహంలో ప్రశాంతంగా నెలకొంటుంది. శుక్ర శనివారాల్లో గుట్టుగా మెలగండి. ఒత్తిడి ప్రలోభాలకు గురి కావద్దు. మీ కార్యక్రమాలు కొందరు అవరోధం కలిగిస్తూ ఉంటారు. పనులు బాధ్యతలు అప్పగించవద్దు ఎవరికి. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. అలానే పోగొట్టుకున్న పత్రాలను తిరిగి పొందుతారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగిపోతాయి. అధికారులకు ఆకస్మిక స్థానాచలనం, వ్యాపారాభివృద్ధి పథకాలు రూపొందిస్తారు. అలానే షాపుల స్థమ స్థలాల మార్పిడి కూడా జరుగుతుంది. అంటే మీరు ఇప్పుడు ఏదైనా ఒక షాప్ పెట్టారు అనుకోండి, ఆ షాప్ తీసి ఇంకొక దగ్గర పెట్టడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మీరు ఈ సమయంలో చేసినటువంటి కొన్ని పని ఏవైనా పనులు కావచ్చు, అవి ఖచ్చితంగా కూడా విజయవంతం అవుతాయి. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదంటే చాలా మంచి వ్యక్తిత్వం. మీరు కష్టపడినటువంటి దానిని అంటే కష్టపడిన సొమ్మే మీది అనుకుంటారు. మీకు ఏదైనా ఫ్రీగా వచ్చింది అన్నా తీసుకోవటానికి ఇష్టపడరు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే కష్టజీవులు కూడా. మీరు ఎప్పుడైనా సరే మీ యొక్క కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతారు. జీవితంలో వెనకడుగు అనేది అస్సలు వేయరు. అదేవిధంగా మీ జీవితం అనేది చాలా అద్భుతమైన అంటే అద్భుతంగా మారిపోతుంది. మీ జీవితం అనేది చాలా అద్భుతమైనటువంటిది కూడా. మీరు జీవితంలో అత్యంత గొప్పగా బ్రతకాలి అన్నా, జీవితపరంగా మీకు అనుకూల పరిస్థితులు ఉండాలి అన్నా, మీ జీవితం అనేది మీకు నచ్చినట్టు ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మీరు కొన్ని ప అంటే పరిహారాలు కూడా చేయాలి. ఇష్ట దైవారాధన చాలా మేలు చేస్తుంది. అదేవిధంగా మీరు చాలా మంచి వ్యక్తులు, అందరికీ కూడా దాన ధర్మాలు చేయాలి అనుకుంటారు. మీకున్నటువంటి పేరు పలుకుబడిని ఉపయోగించుకొని ఏమాత్రం కూడా మీరు విర్రవీగరు. ఎంతటి పేరు ప్రతిష్ట పలుకుబడి ధనం ధాన్యం అదృష్టం ఉన్నా సరే ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉంటారు. ముఖ్యంగా తప్పు చేసిన వారికి శిక్ష నుండి విముక్తిని కలిగించాలి అని చూడరు. తప్పు ఎవరు చేసినా శిక్ష మాత్రం ఒకేలాగా ఉండాలి అనుకుంటారు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు dhanassu రాశివారు. అయితే ఈ రాశి వారికి జూన్ రెండవ తారీఖు సోమవారం రోజున చాలా ప్రాధాన్యత ఉంది అని చెప్పుకోవచ్చు. ఆ రోజున మీకు వచ్చే ఒక ఫోన్ కాల్ అనేది ఖచ్చితంగా మీ దశను మారుస్తుంది, మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా కలగబోతూ ఉన్నాయి. సంపద కూడా మీకు రెట్టింపు అవుతుంది. చాలా రోజుల నుండి వసూలు కానటువంటి మొండి బాకీలు సైతం ఈ సమయంలో వెంటనే వారే మీకు తెచ్చి ఇవ్వటం జరుగుతుంది. చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక పురోగతి చాలా బాగుంటుంది. కొత్త వరచ మీకు ఏవైనా సరే కొత్త వర వనరులు కూడా వనరుల నుండి కూడా డబ్బు అనేది వస్తుంది. ఈ సమయంలో dhanassu రాశి వారికి శని ప్రభావం సానుకూలంగా ఉంది. తద్వారా దీనివల్ల ఈ రాశి వారికి వ్యాపార అభివృద్ధి చాలా బాగుంటుంది. వ్యాపారం విస్తరించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి అలానే కలిసి వస్తుంది. చాలా అంటే చాలా కలిసి వస్తుంది. చాలా రోజుల నుంచి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు, వారికి ఈ సమయంలో ఉద్యోగం కూడా వస్తుంది. ఇక అదేవిధంగా వీరికైతే పురోగతి చాలా ఎక్కువగా ఉంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. వీరు ఆస్తులు పెరుగు అంటే వీరికి ఉన్నటువంటి ఆస్తులు పెరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తారు. మీపై ఉన్నవా అంటే మీ యొక్క పై ఉన్న ఉన్నతాధికారులతో ప్రశంసలను పొందుతారు. అలానే మీ నుంచి ప్రశంసలు కూడా అందుకుంటారు. విద్యార్థులు మంచి ర్యాంకుని పొందుతారు. అదేవిధంగా ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. dhanassu రాశి వారికి శని ప్రభావం వలన ఈ రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తికి అత్యధిక లాభాలు పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అమ్మకాలు పెరుగుతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది. మీరు ఎందులో కూడా పెట్టుబడి పెట్టినా మీకు మంచి రాబడి రావటం ఖాయం. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. చాలా అంటే చాలా ఆనందంగా గడుపుతారు ఈ యొక్క dhanassu రాశి వారు. అయితే ఈ రాశి వారికి జూన్ రెండవ తారీఖు సోమవారం రోజున మధ్యాహ్నం మూడు తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. దానివల్ల మీ దశ పూర్తిగా మారిపోతుంది. మునుపు ఉన్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. మునుపటి కంటే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇదివరకు మీరు ఎదుర్కొన్న అనేక రకాల కష్టాలు సైతం ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అనేక రకాల సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, ఈ సమయంలో అవన్నీ కూడా తొలగిపోయి ఇక మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక మధ్యాహ్నం మూడు తర్వాత ఫోన్ కాల్ వస్తుంది. ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు అంటే మీరు ఎంతో కష్టపడి మీరు ఒక పనిని మొదలుపెట్టారు. ఆ పని కొన్ని కారణాల వల్ల ఆగిపోవటం ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో కూడా ముందుకి సాగిపోతాయి. ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగిపోతాయి. అలానే మీరు ఏదైతే ఒక మార్గాన్ని ఎంచుకొని ఉన్నారు, ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అనేటటువంటి దానిపైన మీరు కృషిని చేస్తూ ఉన్నారు, అవి ఈ సమయంలో ఖచ్చితంగా మీకు నెరవేరు. అంటే ఆ సమయం ఈ సమయంలో మీ కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టాలు అనేవి లభిస్తాయి అని గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు రాజయోగం అనేది పడుతుంది.
దరిద్రం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి మీకు జీవితంలో ఉన్నటువంటి కష్టాలు కూడా తొలగిపోయి దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. మీరు చాలా సంతోషంగా కూడా ఉండబోతూ ఉన్నారు. మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య, ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. కనుక ఈ సమయంలో ఎవరైతే ఈ యొక్క dhanassu రాశి వారు ఉన్నారో మధ్యాహ్నం తర్వాత, మధ్యాహ్నం మూడు తర్వాత శుభవార్తను తప్పకుండా వింటారు. ఇక ఫోన్ కాల్లో, అది కూడా ఫోన్ కాల్లో శుభవార్తను వింటారు. మీ పుట్టింటి నుండి శుభవార్త వినటం అంటే మీ పుట్టింటి ఇంట్లో శుభకార్యం జరగటం కానీ, లేదా మీ యొక్క అన్న తమ్ముళ్ళకి ఏదైనా జాబ్ రావటం కానీ, ఇలాంటి విషయాలలో కూడా మీరు శుభవార్తలు వినే అవకాశం అయితే ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇక మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అలానే dhanassu రాశి వారికైతే ఇంకా ఎంతో మంచి రోజు. ఈరోజు వీరికైతే చాలా అనుకూలంగా ఉంది. జూన్ రెండవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.